చాలా హెల్దీని ఇచ్చే స్ప్రౌట్ ఇంత చక్కగా ఎలా వస్తాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇవేంటి తెలుసా? ఇవి కూడా బాగా వచ్చాయి. ఇవేంటో కూడా ఎలా చేసుకున్నానో కూడా ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? నువ్వు అంటున్నావు, బుజ్జిగడు అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి నేను వేరుశనగలు, పెసలు, అలసందలు, శనగలు తీసుకున్నాను. ఏవైనా సరే ఒక 4 ఐటమ్స్ మాత్రం మస్ట్ అండ్ should. అది ఏదైనా కొన్నిసార్లు సజ్జలు వేసుకుంటా, కొన్నిసార్లు జొన్నలు వేసుకుంటా, కొన్నిసార్లు గోధుమలు వేసుకుంటా, అలా చేసుకుంటాను. ఏవైనా సరే ఒక 4 ఐటమ్స్ మాత్రము ఖచ్చితంగా ఉంటాయి. ఆ 4 ఐటమ్స్లో వేరుశనగ, పెసలు ఖచ్చితంగా ఉంటాయి, ఓకేనా? చక్కగా మనము ఒక హాఫ్ కేజీ తెచ్చుకుంటే సరిపోతుంది, 1 మంత్ వస్తుంది. మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాము అంటే 3 డేస్కి వస్తుంది కదా. 3 డేస్ నుంచి చేసుకున్నవి ఈజీగా, అంటే మనము మొత్తం ఒకేసారి తినేం కదా, ఒక 4-5 మెంబర్స్ ఉంటే ఒక తినేసేయచ్చు. కానీ ఎక్కువగా తినేది నేను ఈయనే కాబట్టి అది కూడా ఏంటంటే ఒక గుప్పెడు, ఆ గుప్పెడులో కూడా టమోటాలు అని, ఉల్లిపాయలు అని, కాస్త కొత్తిమీర, పుదీనా అన్నీ కలుపుకునే టయానికి ఎక్కువైపోతుంది. మనము ఆ 4 ఐటమ్స్ గుప్పెడు గుప్పెడు వేసుకుంటే దోశ రవుతాయి అని చెప్పాను కదా నిన్న వీడియోలో. ఆ దోశని అవి బాగా సోక్ అయిన తర్వాత మనం మొలకెట్టిన తర్వాత దాదాపు 2-3 గుప్పెళ్ళు అంత అవుతాయండి. సో అందుకని అవి మనకి 2 డేస్ వస్తాయి. 2 డేస్ ఇంకా థర్డ్ డేకి అయిపోతుంది అనగా మళ్ళీ మనము అవి నానబెట్టేసుకోవచ్చు. అంటే వీక్లీ వచ్చి 2 టైమ్స్ మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ 2 డేస్వి మనకి ఈజీగా 3 డేస్కి 3 డేస్కి అలా వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి రాగులు అవి అన్నీ శుభ్రంగా ఒక 3-4 సార్లు శుభ్రం కడిగి నానబెట్టేసేసుకున్నాను. ఇదంతా నేను నైట్ టైం చేస్తున్నా. ఖచ్చితంగా నైట్ టైం చేసుకుంటేనే పర్ఫెక్ట్ టైం అనేది సెట్ అవుతుంది. ఈ రాగులు ఏం చేస్తున్నాను అంటే చూడండి చెప్తాను. దాంట్లో ఉన్న కొన్ని కొన్ని డస్ట్ ఎక్కువగా ఉంటుంది రాగుల్లో, దేంట్లో బియ్యంలో దేంట్లోనూ అంత డస్ట్ ఉండదు. రాగుల్లో మాత్రము అసలుకి చెత్త చెదారం మొత్తం దానిలోనే ఉంటుంది. చూస్తుంటేనే చీదర చీదరగా ఉంటుంది. కానీ జనాలకి ఈ విషయం తెలియదు. బయట రాగి పిండి తీసుకొని వచ్చి వాటికి సంబంధించినవి చేస్తుంటారు. నాకైతే అలా అస్సలు ఇష్టం ఉండదు, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మరి వీటిని ఏం చేస్తున్నాను అంటే దాంట్లో ఏమైతే ఉంటాయో పుల్లలు కానీ, ఇంకేమైనా రాళ్ళు కానీ, మట్టి గిడ్డలు కానీ అవన్నీ ఉంటే శుభ్రంగా వేరుకుంటున్నాను. వేరుకొని తర్వాత అలా రఫ్ చేస్తున్నా, పిసికేస్తాను గట్టిగా, నా బలాన్నంతా ఉపయోగించి అలాగా బాగా పిసికేస్తున్నాను. కన్నయ్య సౌండ్ వస్తుంది, సరే నేను ఆ రూమ్లోకి వెళ్తున్నా, వచ్చామంటే అంతా.
సో అలా రఫ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో, ఈ బౌల్ ఏంటి అంటే నా బుజ్జిగాడికి అన్నప్రాసనకి ఇచ్చినవి. అన్నప్రాసనకి తర్వాత పుట్టినరోజుకి చాలా మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చాను. సో ఇదిగోండి, అలా రఫ్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో పోసి మళ్ళీ బాగా పిసుకుతూ బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక్కసారి ఇక్కడ వాటర్ చూడండి, నాకైతే ఎంత చండాలమైన తింటున్నామో కడుపులోకి అని అప్పుడే మీకు అర్థమైంది. నాకైతే అర్థమైంది, మీకు అర్థం కావాలి అని ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇది చూడండి, ఈ వాటర్ చూసారు ఎలా ఉందో, మురికి నీళ్ళు ఉన్నట్టు ఉన్నాయి. ఏం వాష్ చేసాము మనం? బట్టలు వాష్ చేసామా, లేకపోతే కూరగాయలు వాష్ చేసామా, ఇంకేమైనా వాష్ చేసామా? ఎంత డస్ట్. కానీ ఇది తెలియకుండానే మనం ఏంటంటే బయట రాగి పిండి తీసుకొని వస్తున్నాము. ఇక్కడ నేను రాగులు ఇలాగా శుభ్రం చేసుకోవడం వల్ల ఎంత మురికుందని అర్థమవుతుంది. ఏంటి ఇంట్లో కాబట్టి ఇంత బాగా చేసుకుంటున్నాము, బయట అయితే రాగి పిండి ఎవ్వరు ఇలాగా కడగరు. సో ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, రాగి పిండి చేస్తున్నారా అని మీ డౌట్ రావచ్చు. అవునండి, రాగి పిండి చేస్తున్నాను. రాగి పిండి చేసేటప్పుడు రాగులు కడుగుతారా అని అనుకోవచ్చు. నేను కడుగుతానమ్మా, చాలామంది కడుగుతారు అది. ఎందుకంటే ఇది మన ఇంట్లో మనము శుభ్రంగా మనం హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా మంచిగా చేసుకొని తీరాలి. ఇందాక ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి. దాదాపు 6-7 టైమ్స్ కడిగానండి అవి, 1-2 సార్లు కాదు. అంత ఫ్రెష్గా వాటర్ వచ్చినాయి అంటే ఇందాక ఎట్లా ఉన్నాయి నీళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నాయి నీళ్ళు అది. సో ఇందాక గింజలు చూపించాను కదా, అవి రాగులు రెండు ఒకసారిగా కడిగేసుకొని నైట్ అంతా నేను నానబెట్టేసుకుంటున్నాను. ఎత్తుకొని చూపించాలంట, ఏదైనా చూస్తున్నాను కదా నేను, అందుకని. సో రాగులు చూసారా, ఇప్పుడు మళ్ళీ నేను అలా కడుగుతుంటే ఏమీ లేదు. సో ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కూడా. సో అంత శుభ్రంగా కడుక్కొని కనీసం ఒక 15 గంటలు రాగులు నానితే బాగుంటుందండి. స్ప్రౌట్కి మాత్రము అంటే ఇవి ఉన్నాయి కదా పెసలు, అలసందలు, ఇవి మాత్రము ఖచ్చితంగా 12 అవర్స్ నానితే బాగుంటుంది. అట్లీస్ట్ ఒక 9 అవర్స్ అన్నా నానితే బాగుంటుంది. నేను మాత్రం ఒక నైట్ అంతా నానబెట్టాను. తర్వాత మరుసటి రోజు ఈవినింగ్కి తీసానమాట. అప్పుడైతే రాగులు ఇంకా గట్టిగా ఉంటాయి కదా, సో అందుకని స్ప్రౌట్ రావటం కోసము ఆల్మోస్ట్ ఒక 15 అవర్స్ నైట్ అంతా నానడమే కాకుండా మరుసటి రోజు ఈవినింగ్ దాకా నేను అలాగ అయితే వాటర్ చేంజ్ చేస్తూ వచ్చాను. ఇది మాత్రము మార్నింగ్ 8-9 కల్లే చూస్తే ఇలాగా. ఇందాక చూసారా ఎంత బాగా కడిగి ఉంచానో. ఇందాకంటే సారీ, నిన్న నైట్ అయినప్పటికీ మళ్ళీ కొద్దిగా డస్ట్గానే ఉన్నాయి నీళ్ళు, బాగా నానైందనమాట. మనకి బాగా నానాయన ఎలా తెలుస్తుంది అంటే పెసలు కొద్దిగా పైన పొట్టు ఉంటుంది కదా, అది చీలినట్టుగా వస్తుంది.
సో ఇలా మళ్ళీ ఒక 2 సార్లు కడిగేసుకుంటాను. ఏందో స్ప్రౌట్స్ అనగానే బాగా మొలకలు వచ్చేస్తున్నాయి అది ఇది అనుకుంటారు, కానీ దానికి తగ్గ శ్రద్ధ చూపిస్తే మాత్రము చక్కగా మంచి హెల్త్తో పాటు మంచిగా వస్తాయి. బయట చిన్న చిన్న ప్యాకెట్లే 20 రూపీస్ అంటున్నారు. అప్పటికి ఎక్కువ మొలకలు కూడా రాకుండానే ఏంటి గుప్పిడి కూడా ఉండవు అవి. 20 రూపీస్ అండి ప్యాకెట్. నేను చూశాను, నేను గుంటూరు వెళ్ళినప్పుడు బస్సులో కానీ ట్రైన్స్లో కానీ అమ్ముతున్నారు కదా, అవి చూసినప్పుడల్లా నాకు ఏదోలా అనిపిస్తుంది. అంటే ఈ వీడియో చూసేవాళ్ళు తినొచ్చు, నేను ఆ విషయం చెప్పట్లేదండి. కాకపోతే ఇంట్లో చేసుకుని తింటే బాగుంటుంది అని. ఇదిగోండి, ఇది మరుసటి రోజుకి 9 o'clock ఇలా వచ్చిందనమాట. ఈ నీటిని కూడా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఈవినింగ్ 5 దాకా మళ్ళీ నానవేసుకున్నానండి. ఎందుకు అంటే ఈ రాగులు ఇందాక చెప్పాను కదా వీడియో ఇందాక, ఏమనంటే ఎక్కువ గట్టిగా ఉంటాయి, మనం నవ్వులుతున్నప్పుడే మనకు తెలిసిపోయిద్ది. సో అందుకని మళ్ళీ తర్వాత వడకట్టుకొని అవి కూడా ఒక క్లాత్లో, కాటన్ క్లాత్ ఖచ్చితంగా తప్పకుండా కాటన్ క్లాతే యూజ్ చేయాలి. నాకు చున్నీలు ఉన్నాయి, సో ఆ చున్నీల్లో కూడా 2 పొరలు ఇదిగోండి ఇవి, వీటినేమో ఇలాగ వడగట్టేసుకున్నాను. వాటర్ అనేది ఉండకూడదు. ఎండాకాలం అయితే మామూలుగా నీళ్ళన్నీ వంచేసేసి మనకి ఇంకా క్లాత్లో చుట్టేసుకోవచ్చు. చలికాలం అయితే ఒక డ్రాప్ కూడా లేకుండా చూసుకోవాలి. అందుకనే నేను వడకట్టేసేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ టైంలో మనకి కొద్దిగా కూల్గానే ఉంటుంది కదా, ఆ తేమ సరిపోతుంది. మామూలుగా ఎండాకాలం అయితే డ్రై అయిపోతుంది కాబట్టి మనకి ఏంటంటే కొద్దిగా వాటర్ ఉన్నా సెట్ అయిపోతుంది. సో ఇలాగా వడకట్టేసేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకున్నాము అంటే డ్రాప్ టు డ్రాపు పడిపోతాయి. చూసి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కడిగిన తర్వాత. అలాగే రాగులు కూడా శుభ్రంగా వాటర్ అన్నీ అయితే అవి వడకట్టే దాంట్లో వేస్తే పోతాయి కదా. కాటన్ క్లాత్లోనే మనం కింద ఒక బౌల్ పెట్టేసి కాటన్ క్లాత్లో మనం వేసేసాము అంటే ఆ వాటర్ అన్నీ ఇంకిపోతాయి. అదే క్లాత్లో మళ్ళీ మనం చుట్టి పెట్టేసేసుకోవచ్చు. ఇక్కడైతే చక్కగా చుట్టేసేసుకున్నాను నేను. ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా దీంట్లో అలా పోసేసుకొని అస్సలకి గట్టిగా టైట్గా మూట కట్టుకోవాలి. దీనికి సంబంధించిన బాక్సులు కూడా మనకు ఆన్లైన్లో ఉన్నాయి. నా దగ్గర లాస్ట్ టైం స్టీల్ది ఉంది, ఇంకోటి ఏంటి అంటే మామూలు ప్లాస్టిక్ది ఉంది. కానీ మా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు వాటిలో పెట్టించాను, అది మిస్ అయ్యింది. సో ఇంక అప్పటి నుంచి నేను మళ్ళీ కొందాం అనుకున్నాను, కానీ నాకు దానికన్నా కాటన్ క్లాతే బెటర్ కదా, మంచిది కదా, హెల్త్ కదా, హెల్త్ పరంగా అయితే కాటన్ క్లాతే మంచిది. అందుకని క్లాత్లో యూజ్ చేస్తున్నాను. శుభ్రంగా ఇదిగోండి ఎంత టైట్గా కట్టేసేసాను చూసారా. మిగిలిన క్లాత్ కూడా అలా చుట్టేసేసి అలాగా పెట్టుకున్నాను.
ఇంకా రాగులు కూడా సేమ్ రాగులు కూడా చక్కగా మళ్ళీ 2 సార్లు వాష్ చేసుకొని అవేంటంటే ఉట్టి తినొచ్చు. నేనైతే ఉట్టి తిన్నాను. అప్పటికి ఏంటి అంటే మనకి బాగా నానున్నాయి కదా, మెత్తగా ఉంటవి, టేస్ట్ కూడా బాగుంటుంది. రాగి పిండి టేస్ట్ ఎప్పుడైనా చూసారా? నేనైతే పచ్చి కాదు కానీ కడిగిన తర్వాత నానపోసిన తర్వాత నానిన రాగులు తింటాను, కొద్దిగా కూడా తీసి పెట్టేసుకుంటాను. ఇలాగ బౌల్లో పెట్టిన తర్వాత దుమ్ము కానీ ఏం పడకుండా పైన మళ్ళీ ఒక గిన్నె అనేది బౌల్ చేసి ఒక 2 డేస్, అంటే ఇది మార్నింగ్ టైంలో ఇలా పెట్టాను కదా, నెక్స్ట్ మార్నింగ్ కాకుండా ఆ నెక్స్ట్ మార్నింగ్ ఉదయం 9 o'clockకి తీస్తే చక్కగా వస్తాయండి. చక్కగా అసలు భలేగా వస్తాయి. ఇంకా ఇది చూసారా, ఇది వచ్చేసి 5 o'clockకి ఇంకా వాటర్ అంతా తీసేసి దీన్ని కూడా నేను సేమ్ ప్రాసెస్లో పెట్టేసేసుకున్నాను. తరువాత చూస్తే ఎలా వచ్చింది అంటే ఇదిగోండి, చెప్పాను కదా, అప్పటికి 2 మడతల మీద పెట్టాను. 2 మడతల మీద పెట్టినా కానీ చొచ్చుకుపోయి వచ్చింది చూసారా. ఇవి వచ్చేసేసి స్ప్రౌట్స్ రెడ్ క్లాత్లో చుట్టాను కదా, చూసా లోపల నుంచి బయటికి దాదాపు 2 ఇంచెస్ ఎబోవ్ ఉంటుంది. మీకు కనిపిస్తుందా? అది కూడా చాలా హెల్తీగా వచ్చింది చూసారా స్ప్రౌట్, అంటే బలంగా, లావుగా, పొడుగ్గా, చక్కగా భలేగా వచ్చింది. ఇది మాత్రము రాగులు పెట్టుకున్న క్లాత్. ఇక్కడ అలా అంటే కొద్ది కొద్దిగా వస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా, ఫుల్గా చూడండి, ఇటు తిప్పుతాను. అయితే గట్టిగా చుట్టుకోవాలబ్బా, మన బలం అంతా ఉపయోగించాలి. ఎంత బాగా వచ్చినాయో చూసారా, మొలకెత్తిన గింజల్లాగా ఈ రాగులు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. సో ఇవైతే 3 డేస్ ఫ్యాన్ గాలి కింద ఆరపోసి డ్రై అయిన తర్వాత అప్పుడు మరబట్టిస్తా. మిక్సీ కూడా కాదు, మిక్సీకి అయితే అంత మెత్తగా రాదు పిండి, వస్తుంది బట్ మిక్సీ కన్నా మర పట్టించుకోవడము చాలా బెటర్ నన్ను అడిగితే. సో అది అండి నేను చేసే పద్ధతి. రాగులు రాగి పిండి కూడా ఇంట్లోనే చేసుకుంటాను, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఓకేనా. ఇలాగా మనము తీసుకోవటం వల్ల మంచి ఆరోగ్యం ఉన్న వాళ్ళం అవుతాము.